హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో అయితే ఇంట్లో కాకుండా ఆరు బయట ప్రకృతి ఒడిలోకి నేను వెళ్తూ మిమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోతాను. అదేనండి, మన వేరుశనగ తోటలకైతే వెళ్ళానమాట. ఇక తోట అనేది పప్పు నాటి కూడా సెవెంటీ డేస్ అయిపోతుంది. చాలా రోజులు అయిపోయింది కదా, చూద్దామనేసి వాళ్ళైతే వచ్చాను. మామూలుగా అయితే ఈ పంట చేతికి వచ్చేది తొంభై రోజులకు వచ్చేస్తుంది. అంటే ఇప్పటికి సెవెంటీ డేస్ అయిపోయింది కదా, ఇంకొక ట్వంటీ డేస్లో పంట చేతికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు క్లైమేట్ బాగుంది, వెళ్దాము అనేసి వచ్చాను. ఈ గిన్నె కోడళ్ళు ఇంతకు ముందు వీడియోస్లో కూడా చూపించాను కదా, ఈ రెండే మిగిలాయి అనమాట. ఇంకా చాలానే ఉన్నాయి. ఈ రెండిట్లో ఒకటైతే ఎగ్స్ పెడుతుందంటండి. ఇవి ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాయి, ఎగ్స్ గమనించుకోవాలని చెప్పాను కదా. ఇదిగోండి ఒకటి పెడుతుంది. ఒక ఫైవ్ ఉన్నాయి కదా ఇక్కడ. ఒక నాలుగు రోజుల కిందటి వరకు పద్దెనిమిది గుడ్లు ఉన్నాయంటండి. మా వారు రోజు వెళ్ళేది వాటిని చూసుకుంటా ఉన్నారు. ఒకరోజు ఇట్లా తీసి చూడగానే ఒక ఎగ్గు కూడా లేదంట అక్కడ. ఇక రామును ఏమైంది అంటే రాము కూడా చూసి లేవు, మొత్తం చూశారు, గమనిస్తే ఎక్కడ కనపడలేదు. పాము తినేస్తుందంటండి. ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మాకు. ఇంతకుముందు ట్వంటీ ఫోర్ ఎగ్స్ పెట్టింది, అక్కడే ఉన్నాయి ఎగ్స్ అన్నీను. వాటిని మామయ్య తీసుకెళ్ళి ఊర్లో నాటుకోళ్ళ కింద పెట్టి పొదిగించారు. పిల్లలు కూడా వచ్చాయన్నమాట అప్పుడు. ఇది ఈసారి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇలా పాము తినేయటం అనేది. ఇక అందుకని ఇప్పుడు ఐదు గుడ్లు ఉన్నాయి కదా, వాటిల్లో ఒకటి ఉంచేసి మిగతా లోపల పెట్టేస్తున్నారు. అంటే అది పెట్టే చోట ఒక ఎగ్ అయినా ఉండాలన్నమాట, లేదంటే అది ప్లేస్ మళ్ళీ మార్చేస్తుంది, పెట్టే చోట మార్చేస్తుంది అనమాట. ఇది ఒక ఎక్స్పీరియన్స్ మాకు ఇప్పుడు. ఇక ఆ తర్వాత ఇక్కడ వాక్కాయల చెట్టు ఉంటే కాయలు కోసుకుందామని ఇక్కడికి వచ్చాను. ఇట్లా వీడియోలో కన్నా డైరెక్ట్గా చాలా బాగా అనిపించింది ఆ చెట్టుకి. ఆ పింక్ కలర్లో కాయలతో భలే బాగుండింది అనమాట. చుట్టూ పచ్చగా, ఆ మధ్యలో ఆ చెట్టుకి ఆ కాయలతో భలే ఉండింది అసలు. ఇక సరే కొన్ని కాయలు అయితే కోసుకున్నాను. మామూలుగా చెట్టుకి పూలుంటే అందం కదా, ఈ చెట్టుకు మాత్రం ఈ పింక్ కాయలతో భలే బాగుండింది అసలు. ఇక సరే అని కొన్ని కాయలు అయితే కోసుకున్నాను. ఇవి చూడటానికి అన్నీ పింక్గా అలా ఉండేసరికి కోసేస్తున్నాను. ఇక రాము ఏం చెప్పాడంటే అన్నీ కోసేయకూడదు, మా కొన్ని చూసుకొని కోయాలి, అలాగే అనిపిస్తాయి అవి, వన్నీకి రాలేదు ఇంకాను అని చెప్పాడు. ఇక కొన్ని అయితే రామునే కోస్తున్నాడు ఒక పక్కన. ఇంతకుముందు పప్పు చేశాను, చాలా పుల్లగా వచ్చిందనమాట. ఈసారి పచ్చడి ట్రై చేయాలి, నేను ఎప్పుడు పచ్చడి పెట్టలేదు వీటితోటే, ఇంకా ట్రై చేద్దామనేసి ఇక కొన్ని కోసుకున్నాను.
ఇంకా మామిడికాయలు కూడా ఉంటాయి అన్నమాట అక్కడక్కడ. ఇలా పునారసకాయలు అంటారు కదా అవి. ఇది చెట్టు వచ్చేసి చిన్న చెట్టుకి ఇన్ని ఉన్నాయి కదా, ఇది హైబ్రిడ్ చెట్టు అంట. ఇంకా చిన్న చెట్టే నిండుగా వచ్చేస్తున్నాయి కాయలు. ఇవి కూడా అన్నీ వన్నీకి రాలేదు. ఇంకా సరే ఒక నాలుగైదు కాయలు ఉంటే వాటిని మట్టుకే కోసుకున్నాను. మాకు నెల్లూరు చేపల పులుసులో ఖచ్చితంగా మామిడికాయ ఉండాల్సిందేనండి. నేను చేపల పులుసు అనే కాదు, అన్ని కూరల్లో కూడా చింతపండు పులుసు అనేది చాలా తక్కువ వాడతానన్నమాట. పప్పులో కానీ పులుసుల్లో కానీ ఎక్కువగా ఇట్లా మామిడికాయలో వాడేస్తూ ఉంటాను. ఇయర్ మొత్తం నాకు అడపాదడపా వస్తూనే ఉంటాయి. అంటే ఇప్పుడు పునారస్ ఉన్నాయి కదా, ఈ సీజన్ లేకపోతే వేరే కాయలు ఉంటాయి కదా, అవైనా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా మామిడికాయలు ఎక్కువ ఉపయోగిస్తాను నేను వంటల్లో. ఎక్కువ కొయ్యలేదు ఆ రోజు, ఒక ఫోర్ ఫైవ్ అలా కోసుకున్నాను. ఇంకా సైజ్ అవుతాయి అవి, అందుకోసం. ముందైతే తోటలోకి రాగానే చకచక మొత్తం తిరిగేశాను. ఆ పాము ఎగ్స్ తినిందని చెప్పగానే ఇంక భయం వేసేసింది నాకు. ఇక తిరగాలంటే చాలా కంగారుగా అనిపించింది. ఇది వచ్చేసి చిన్న ఉసిరండి. ఇప్పుడిప్పుడే చిన్న పిందులు వస్తున్నాయి ఆ చెట్టుకి. ఇంకా అలాగే జామ చెట్టుకు కూడా చెట్టు నిండా పిందులు ఉన్నాయి. త్వరలో ఇవి కూడా కాయలు అవుతాయి. కాకపోతే మన దాకా రావు ఇవి, అంటే తోటలో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు వాళ్ళు తింటూ ఉంటారు అవి. ఇక్కడ ఈ చెట్టు కూడా చాలా చిన్నదే, చెట్టు నిండా కాయలు వచ్చున్నాయి. నేను ఇంతకుముందు వినున్నాను, ఇట్లా చిన్న చెట్టుకి కాయలు వస్తే తెంపేసేయాలి, ఉంచకూడదు, ఒక one one year two years అలా రానివ్వకూడదు అని విన్నాను. ఇక వీళ్ళేమో ఉంచేస్తున్నారు, చూడాలి. ఇక తో మన తోటలోనే రూమ్ వెనకాల ఇట్లా అరటి చెట్లు ఉంటాయి కదా, అక్కడ కూడా ఒక అరటి గొల వచ్చింది. వీటిని అమృతపాణి అంటారండి మా వైపు. చాలా తీయటి రుచితో ఉంటాయి ఇవి, త్వరలో వస్తాయి మనకి. ఇక రాము తోటకి దిష్టి తగలకుండా ఇట్లా అక్కడక్కడ కుండలు పెట్టేసున్నాడు, సున్నం రాసి నల్ల చుక్కలు పెట్టి దిష్టి తగలకుండా అంట. ఇక ఆ రోజైతే తోటలో నుంచి వెళ్ళబుద్దే అవ్వలేదు. చాలా బాగుంది క్లైమేట్, ఎండ లేకుండా. ముందు రోజు వర్షం పడింది అనమాట. ఇక అవన్నీ కోసేసుకొని ఇంకా బయలుదేరానండి. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి, నచ్చుంటే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.